లే కొడికు తల్లే ఒల్లిరుసు కుందే కోడెలాగల్లే యాప పున్నలలా చేదు నమిలిందే రామ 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 తలకు బోసు కుందే నానేల తల్లే అలికి బోసు ముగ్గు ముక్కు సుకల్లే సత్తి ముటల్లే సగబెట్టు కుందే ఏ తెల్ల తెల్లని పాలధారల పల్లె తెల్లారుతుంటదిరా గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా నాగలి భుజన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టేరా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా సల్ల గాలి మోసుకొచ్చరా సేను శలకలా ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టలు